అలా అలా షాప్కి వెళ్ళామని, పానీపూరి తిందామని బయటికి వెళ్ళాం. బయటికి వెళ్తే నాకు ఒక వింత కనిపించింది. ఆ వింత ఏంటనుకున్నారు? ముందు బైక్ మీద వెళ్తున్నాడు కదా, ఆ అబ్బాయి బ్యాగ్ చూసారా? ఆగండి ఆగండి ఆగండి, చూపిస్తాను, కంగారేం లేదు. మా హస్బెండ్ ముందుకు వెళ్తున్నాడు. అగో అక్కడ బ్యాగ్ కనిపించింది. యాక్చువల్లీ అది మీకు క్లియర్గా కనిపించట్లేదు కానీ ఆ బ్యాగ్ ఎంత టెక్నాలజీతో ఉందంటే కళ్ళు ఇలా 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 చూస్తూ ఉంది. ఆ లైటింగ్ చూస్తుంటే ఏంటి ఈ బ్యాగ్ ఏంది ఇంత టెక్నాలజీతో ఉంది, అందులో గోల్డ్ ఉందా ఏమో, అంత సెక్యూరిటీతో ఉన్నారు కదా అని నేను అనుకున్నా. బాబోయ్, మా ఆయన ముందుకు వెళ్ళు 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 అని చెప్పి ముందే అక్కడ ట్రాఫిక్ సిగ్నల్ పడింది. సిగ్నల్ పడంగానే ఏం చేస్తాను, వీడియో షూట్ చేసా, అది మీకు చూపించాలని. క్లియర్గా కనిపించట్లేదు కానీ నేను చూసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. ఒక డిఫరెంట్ ఇంత టెక్నాలజీతో బ్యాగ్ కనిపించిందని హ్యాపీ ఫీల్ అయ్యా. ఇక స్టార్ట్ అయిపోయాం. అక్కడ చూసుకుంటే బండి పంక్చర్ అయింది, టైర్. ఈయన పంక్చర్ ఎక్కడుందో అని ముందుకు వెళ్ళిపోయాడు. నేను వాక్ చేసుకుంటూ వాక్ చేసుకుంటూ ఆయనను వెతుక్కుంటూ వెళ్ళాను. ఇక్కడ ఆయన పంక్చర్ వేయిస్తున్నాడు, అతనితో మాట్లాడుతూ అయిపోయిందండి. పంక్చర్ అయిపోయిన తర్వాత బండి కండిషన్ ఇలా ఉంది. ఇక స్టార్ట్ అంటే అక్కడ ఒక అతను సీకులు కాలుస్తూ కనిపించిండు. నాకు అనిపించింది ఇప్పుడు ఎంతోమంది ఎన్నో రకాలుగా కష్టపడుతున్నారు, ఎంతో కష్టపడి డబ్బుల కోసం వారి వారి శరీరాన్ని కూడా లెక్క చేసుకోకుండా ఎంతో కష్టపడుతూ పనిచేస్తూ ఉన్నారని నాకు అనిపించింది. సో ఒక్కొక్కరి లైఫ్లో ఏముంటాయో తెలీదు, ఉన్నంత ఉన్నంత వరకు హ్యాపీగా ఉండాలి, ఉన్న దాంట్లో హ్యాపీగా ఉండాలి అని అనిపించింది నాకు. మా ఆయన ఇంకా పద పద వెళ్దామంటే నేను ఏదైనా హెల్ప్ చేద్దామని నేను అడిగితే తర్వాత చేద్దాం వద్దాంలే అని ఈయన అన్నాడు. సరే అని అక్కడ నుంచి బయలుదేరదామని ఈయన బైక్ స్టార్ట్ చేస్తున్నాడు. అక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంటే నాకు ట్రీస్ కనిపించాయి. వామ చెట్టు ఉందా లేదా అని కనుక్కుందామని నేను మా ఆయన దిగాము. అక్కడ వామ చెట్టు లేదంటే, యాక్చువల్లీ వామ చెట్టు ఎందుకంటే పాపకి, చిన్న పాపకి దగ్గు సర్ది వచ్చినప్పుడు నేను వామ చెట్టు యూజ్ చేస్తాను. దాని రసం పాపకి తాగిస్తే నాకు టూ డేస్లో పాపకి తగ్గిపోతుంది. వామ చెట్టు ఆకులు అంటే శ్రేష్టకి చాలా ఇష్టం. శ్రేష్ట తెలుసు కదా మీకు, మా పాప. అలానే అక్కడ లేదనేసరికి నేను డిసప్పాయింట్ అయ్యాను. కానీ అక్కడ చుట్టుపక్కల చెట్లు అవన్నీ, అందులో చెట్లు చాలా బాగా అనిపించాయి నాకు. రోజెస్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ చెట్లు ఉన్నాయి. ఇక నేను ఇవి షూట్ చేసి మీకు చూపిద్దామని ఇలా షూట్ చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. నాకు ఎలా చేయాలో ఏం చేయాలో కొంచెం అర్థం కావట్లేదు వీడియోస్. మీరు కొంచెం నాకు హెల్ప్ చేసి కమెంట్ చేస్తే ఎలాంటి వీడియోస్ మీరు నా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చెప్తే నేను అవి వీడియోస్ షూట్ చేయడానికి తీయడానికి ట్రై చేస్తాను. ఒకదాన్ని ట్రై చేస్తున్నాను, ఎవరి సపోర్ట్ లేకుండా. మీ సపోర్ట్ ఉంటే నేను ఎంకరేజ్మెంట్ తోటి ఇంకా బాగా తీస్తాను.
యూట్యూబ్ ఛానల్ ఎందుకంటే నాకు ఏదో ఒకటి చేయాలని ఆశ ఉంది, మా ఆయనకి సపోర్ట్ చేయాలని. ఏముంటుంది, పానీపూరి తిందామని పానీపూరి బండి దగ్గర ఆగాం. నాకైతే అంతగా కాకపోయినా ఇష్టం పానీపూరి తినాలి అప్పుడప్పుడు అనిపిస్తుంది, తింటాను. చాలా చెప్తారు చాలా బ్యాడ్గా చేస్తారు, నచ్చదు, ఎలా ఎలానో ఉంటుంది, తినొద్దు బయట ఫుడ్ అది. అప్పుడప్పుడు పర్లేదు తినచ్చు. ఇక అలా అలా డే ఈవినింగ్ ఎండ్ అయింది. తినేసి నేను హస్బెండ్ ఇక బయలుదేరదామని అనుకున్నాం. నా ఫేవరెట్ మిర్చి వేస్తున్నారు, అది చూసాను కానీ తినలేదు, వచ్చేసాం.